అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ vijnana bhairava tantra పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ vijnana bhairava tantra పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ vijnana bhairava tantra.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం ఓషో రజనీష్ అందించిన మరి విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలో ఉన్నటువంటి విషయాల్ని మనం అత్యద్భుతంగా చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము. అందులో ఒక ప్రశ్నకి మనం రెండు ఎపిసోడ్లుగా చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ ప్రశ్నకే సమాధానం ఈ ఎపిసోడ్ కూడా కొనసాగుతుంది. ఆ ప్రశ్నని ఒక్కసారి మనం గుర్తు చేసుకుని మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్న ఆ ముఖ్యమైనటువంటి విషయాలను ఒక్కసారి జ్ఞప్తిలోకి తెచ్చుకుని ఈరోజు ఆ సూత్రానికి సంబంధించి మరిన్ని విశేషమైనటువంటి విషయాలను మనం చక్కగా తెలుసుకుని ఆచరణలోకి తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓవేళ జ్ఞానోదయం, సమాధి అంటే పూర్ణ చైతన్యం లేదా విశ్వ చైతన్యం అంతటా వ్యాపించిన చేతనత్వం అని అర్థం అయితే, అప్పుడు ఈ విశ్వ చైతన్య స్థితిని కేంద్రీకరణం అని పిలవటం అతి వింతగా అనిపిస్తుంది. ఎందుకంటే కేంద్రీకరణం అనే పదం ఏదో ఒక బిందుత్వ భావనని కలిగిస్తోంది. విశ్వ చైతన్యం లేదా సమాధి ఎందుకని కేంద్రీకరణం అని పిలువబడుతోంది అనే ప్రశ్నకి సమాధానంగా గత ఎపిసోడ్లో తెలుసుకున్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాల్లో ఒకటి రెండు విషయాలు మనం గుర్తు చేసుకుందాం. ప్రేమను గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. బుద్ధుడు ఒక నాలుగు పదాలను గురించి చెప్పేవాడు కాదు అని, దేవుణ్ణి గురించి, నిర్వాణము, మోక్షము, సత్యం, ఈ నాలుగు విషయాల గురించి అడగవద్దనేవాడు. అయితే అక్కడ ఆ కాలంలో ఉన్నటువంటి ఆ పండితులు కానీ, విద్వాంసులు కానీ, ప్రజలు కానీ బుద్ధుడికి తెలియదు కాబట్టే చెప్పట్లేదు, తెలిస్తే ఎందుకు చెప్పడు, అందుకే తెలియకుండానే ఏదో బుద్ధత్వాన్ని సాధించానని చెప్తున్నాడు అని వాళ్ళందరూ హేళన చేస్తారు. కానీ ప్రేమ గురించే చెప్పలేకపోతే దేవుణ్ణి గురించి ఎలా చెప్తాడు, వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు? ఆ రోజుల్లో బుద్ధుడు ఎదుర్కొన్నటువంటి విషయాల్లో ఒకటి బుద్ధుళ్ళు కాని వాళ్ళతో ఉండటం మూలంగా. ఇంకో విషయం ఏంటంటే ఆ బుద్ధత్వ స్థితికి చేరినటువంటి వాళ్ళకైతే చెప్పచ్చు, బుద్ధత్వ స్థితికి చేరిన వాళ్ళని గురించి మనం ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కాదు కాబట్టి అతను చెప్పలేదు. ఇక ఒకవేళ ఆ అనుభవాన్ని చెప్తే అది ఎలా ఉంటుందని చెప్పినా ఈ ప్రజలు ఏం చేస్తారంటే ఆ ఫలితాన్ని మాత్రమే ఊహించుకుంటారు, చేయవలసినటువంటి పద్ధతుల్ని మర్చిపోతారు. అందుచేత కూడా బుద్ధుడు చెప్పేవాడు కాదు. దీనికి మనకి ఒక సన్యాసి ముప్పై సంవత్సరాల క్రితం సన్యాసత్వాన్ని తీసుకున్న ఆ సన్యాసి అహం బ్రహ్మాస్మి అనే అని అని జ నామం చెప్పుకుంటూ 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 ఉంటాడు. కానీ అతను ఓషో దగ్గరకు వచ్చి నేనేమీ సాధించలేకపోయాను జీవితకాలంలో అని చెప్తాడు. అట్లాగే మరి ఈ విజ్ఞాన భైరవ తంత్ర అత్యంత ముఖ్యమైనటువంటి సూత్రాల్లో గ్రంథాల్లో ఇది ఒకటే అని చెప్ చెప్తాడు. అట్లాగే ఓషోతో కబీర్ ఏమంటాడంటే ఎందుకు ఇన్ని పద్ధతులు ఎందుకు, సహజ సమాధి ఖాళీ అంటే సరిపోతుంది కదా అని చెప్తాడు. అయితే అట్లాగే జన్ ఆకర్షణ ఆ పాశ్చాత్యంలో చాలా ఎక్కువగా ఉంది, వాళ్ళకి ఏది చెయ్యక్కర్లేదు, దానంతటా అదే వచ్చేస్తుంది అంటే అక్కడ ప్రజలు చాలా ఆనందపడిపోతారు, ఏం చేయకుండానే మనం ఆ స్థితిని పొందవచ్చు కదా అని అనుకుంటారు. స్వతసిద్ధంగా అవ్వాలి అంటే మిమ్మల్ని మీరు ప్రక్షాళ ప్రక్షాళన చేసుకోవాలంటే పద్ధతులు అవసరమే అని చెప్తారు. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం మరిన్ని విశేషమైనటువంటి అంశాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ సుజుకి జెన్ సెవెన్ గురించి మనం చెప్పినప్పుడు అపకారమే చేశాడని మనం చెప్పుకున్నాం. పాల్ రెప్స్ అనే ఆయన జెన్ స్టెప్ జెన్ జోన్స్ అనేటువంటి పుస్తకాల్ని రచిస్తాడట. రచించిన తర్వాత చిట్ట చివర ఆ రెండు పుస్తకాలకి అనుబంధం అని పెట్టి ఏం చేస్తాడంటే ఈ విజ్ఞాన భైరవతంత్ర పుస్తకాన్ని ఆంగ్లంలోకి అనువదిస్తాడట. ఆంగ్లంలోకి అనువదించి దాన్ని తీసుకుని వచ్చి ఈ పుస్తకాలకి చివరికి చేరుస్తాడట. ఆ చేర్చినప్పుడు జెన్ ఏమో జన్ గురువులేమో ఏమీ చేయకుండా సహజ సిద్ధంగా దానంతట అదిగానే నువ్వు ఆ స్థితిని పొందుతావు సమయం ఆసన్నమైనప్పుడు అని చెప్తారు కదా. మరి అటువంటప్పుడు ఇంకా ఎందుకు అని వాళ్ళు అలా ఒకానొక స్థితిలో ఏమీ చేయకుండా వాళ్ళ మనస్సు యొక్క స్థితుల్లోనే వాళ్ళు ఉండిపోయి వాళ్ళు అలా ఉన్నప్పుడు అనవసరంగా ఈ విజ్ఞాన భైరవతంత్ర పుస్తకం ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, దీన్ని కలపకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకనంటే ఇక్కడ ఆ మార్గాన్ని పట్టుకోవాలి, ఆ మార్గాన్ని పట్టుకుని ఆ పద్ధతి ద్వారా నువ్వు ఆ మార్గాన్ని చేరుకోమని చెప్తున్నాడు కదా. మరి అటువంటప్పుడు ఈ పుస్తకాన్ని ఇక్కడ చేర్చకుండా ఉండటం అన్నదే సరి అయినది అని చెప్పి అక్కడ వాళ్ళు అందరూ కూడా ఆ పాల్ రేప్స్ని అందుచేత జన్ చేసింది ఒకానొక సరికానటువంటి మార్గం కూడా అని ఒకటి ఉంది. మనం అసలైనటువంటి స్థితికి చేరుకోవాలి అంటే దానంతటా అదిగా సహజ సిద్ధంగా రావాలంటే నువ్వు అటువంటి అమాయకత్వంలో ఉన్నప్పుడు వస్తుంది అని చెప్తాడు. మనకి ఈ ఎపిసోడ్ చివరికి వచ్చేటప్పటికి ఆ వాక్యాన్ని మనకు తెలియజేస్తాడు. ఇక గుర్జీఫ్ శిష్యుల్లో ఒకళ్ళు ఉంటారట, ఓస్పెన్స్కి. ఓస్పెన్స్కి ఈయన ఈయన దగ్గరికి ఎవరైనా వచ్చి ఒక మార్గాన్ని గనక అడిగారనుకోండి, అంటే నేను ఆ సమాధి స్థితికి నేను చేరుకోవాలి అని గనక అడిగితే అతను ఏం చెప్తాడంట, నాకు దారి తెలియదు, మేము ఆ దారికి వెళ్ళటానికి దారి ఏదైతే ఉంటుందో, అంటే అసలైనటువంటి దారికి వెళ్ళటానికి దారి చిన్న దారి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి కొన్ని అడుగుజాడలను గురించి మేము మీకు బోధిస్తాము, మీరు దాన్ని పట్టుకుని మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తాడట. ఎంతో వినమ్రమైనటువంటి వాడు అని చెప్తాడనమాట. ఎందుకని తెలియచేస్ దారికి ఆ దారికి వెళ్ళటానికి దారిని మాత్రమే నేను చెప్పగలను. ఈ ఈ దారిని పట్టుకుని ఆ దారి గుండగా మీరు ప్రయాణం చేస్తే మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు చేరుకోగలుగుతారు అని చెప్తాడనమాట. ఇది సరి అయినటువంటి విధానము అని చెప్తారు. ఇంకా సహజ సిద్ధత అనేది ఒకటి ఉంది, సహజ యోగా అనేది మనం చెప్పుకుంటూ వస్తున్నాం కదా.
ఆ సహజ సిద్ధత, ఆ సహజ యోగా అనేది మీకు చాలా దూరంలో ఉంది. అది ఎందుకని దూరంలో ఉంది అంటే ఆ మనస్సు లేనటువంటి స్థితికి నువ్వు చేరుకోగలగాలి కదా. మనస్సు ఏం చేస్తుంది? మనస్సు మహామాయ కదా, అందుకని అదేం చేస్తుంది? వద్దు వద్దు, ఆ ఆ మార్గంలోకి వెళ్ళొద్దు, సహజ సిద్ధంగానే అది వచ్చేస్తుంది కదా, కాబట్టి ఎప్పుడో అప్పటికి అది రావాల్సిన సమయం వచ్చేస్తుంది కాబట్టి నువ్వు అట్లాగే ఉండు అని చెప్తుంది మనస్సు. ఇక్కడ ఈ సహ సహజ యోగ ఏం చెప్ ఏం చెప్తున్నాడంటే అది మీకు చాలా దూరంలో ఉంటుంది. అట్లాగే పోనీ మీరు ఈ ప్రాపంచికమైనటువంటి జీవితాన్నే తీసుకున్నారనుకోండి, ఇక్కడ కూడా ప్రేమ అనేది మీరు అనుభూతిస్తే, అంటే ప్రేమ మరణం ధ్యానం, దాన్ని గనక అనుభూతిస్తే నీవు ఆ స్థితికి చేరతావు. కానీ ఇక్కడ ప్రేమ కూడా ఒక బేరసారమే కదా. అంటే ఈ ప్రాపంచిక జీవితంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి ఇక్కడ అది కూడా ఒక బేరసారమే అయిపోయింది కదా, ఒక లెక్క పద్దే అయిపోయింది కదా. అంటే నేను నిన్ను ప్రేమిస్తే ఏమొస్తుంది నాకు అనేటువంటి ఒకానొక పద్ధతిని అనుసరించి, అంటే తిరిగి తీసుకోవాలి అని నీవు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు అది ప్రేమ కూడా కాదు కదా. ప్రేమ అంటే పూర్తిగా నేను లేకపోవడం, నేను లేకుండా ఆ ఎదుటి వ్యక్తే పూర్తిగా ఉండటం. అంటే నా చైతన్యం మొత్తం ఇక్కడ ఉండదు, నా చైతన్యం మొత్తము ఇతరుల పట్ల ఉంటుంది. రెండవది, అటు నుంచి నేను ఎవరినైతే ప్రేమిస్తున్నానో వారి నుంచి నేను తిరిగి ఏ ప్రతిఫలాన్ని, అతి చిన్న ప్రతిఫలాన్ని కూడా నేను ఆశించకుండా ఉంటేనే అది అసలైనటువంటి ప్రేమ. కానీ ఎప్పుడైతే ఈ ప్రేమ అనేది మనం మొదలు పెట్టుకున్నామో, ఒకసారి ఆనందానుభూతి కలగగానే ఈ ఏ ద్వారా నాకు ఈ ప్రేమ అనుభవం వచ్చింది కాబట్టి ఈ ఏని నేను సొంతం చేసేసుకుంటాను అని అనుకుంటాడు. ఈ ప్రాపంచిక జీవితంలో ఆ సొంతం చేసుకుంటాడు. ప్రేమ కాస్త మాయమైపోతుంది. అక్కడ ఒక వ్యామోహం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ ప్రేమ కూడా ఒక బేరసారమే, ఇది కూడా ఒక లెక్క పద్దే. కాబట్టి ఇది ఒక ప్రయత్నమే, కానీ స్వతసిద్ధంగా మొత్తం విశ్వంలోకి ఇది విస్ఫోటం కాదు, విస్ఫోటనం చెందలేరు. మనస్సు మిమ్మల్ని మోసగిస్తూ వస్తుంది.
అంటే మీ లోపల అది ప్రతి అణువు ఒక్క చోటికి చేరి అది ఒక్క ఆధ్యాత్మిక అణువుగా మారినప్పుడు, ఆ విస్ఫోటనం చెందినప్పుడు మాత్రమే నీవు ఆ విశ్వమంతటా నీవు అవుతావు, లేకపోతే నీలో నీవు కేంద్రీకృతమై ఉంటావు. కాబట్టి సహజ సిద్ధత, సహజ యోగా అన్నది కూడా మనస్సు మిమ్మల్ని మోసగిస్తూ ఆ ఆ పద్ధతిలో ఉండిపోండి అని చెప్తుంది. అట్లాగే కృష్ణమూర్తి కూడా ఏ యోగా ఏ పద్ధతి అవసరం లేదని చెప్తాడట. ఏది అవసరం లేదు, దానంతట అదిగా సమయం ఆసన్నమైనప్పుడు వస్తుంది అని చెప్తాడట. అందుకే ఒకవేళ మీరు కృష్ణమూర్తిని ఎంచుకుంటారా లేకపోతే పరమశివుణ్ణి ఎంచుకుంటారా, ఈ ఇద్దరిలో నీవు ఎవరిని ఎంచుకుని ఎవరి మార్గంలో నువ్వు వెళతావు అని నీవు నీకు ఒక పరీక్ష వస్తే నువ్వు కృష్ణమూర్తిని వదిలేయి, పరమశివుణ్ణే పట్టుకో, ఆ పరమశివుణ్ణే ఎన్నుకో. కృష్ణమూర్తి చెప్పింది సహజమైనటువంటి పద్ధతి ద్వారా సహజమైనటువంటి స్థితుల్లో అది నీవు సార్థక్యం చేసుకోలేవు నీ జీవితాన్ని. కానీ శివుడు చెప్తూ ఉన్నటువంటి ఈ సూత్రాలను గనక పట్టుకుంటే నీవు సమాధి స్థితిని పొందగలుగుతావు. కృష్ణమూర్తి ఏం చేస్తాడు? కృష్ణమూర్తి స్థితి ఏంటండి? తర్కం కదా, చదువు తర్కం. ఆ తర్కం తర్కంలోకి వెడితే నువ్వు సమాధిని ఎలా పొందగలుగుతావు? అంటే ప్రశ్న, ప్రశ్నకి జవాబు, మళ్ళీ ఇంకో ప్రశ్న, ఆ ప్రశ్నకి పది ప్రశ్నలు, ఆ పది ప్రశ్నలకు వంద ప్రశ్నలు, ఇలా నువ్వు అలా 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 ఆ తర్కంలోకి తర్కంలోకి తర్కంలోకే వెళతావు తప్ప అక్కడ నువ్వు సమాధిని, మనస్సుని శూన్యం ఎక్కడ చేసుకుంటావు? మనస్సుని శూన్యం చేసుకుంటేనే కదా సమాధి. ఆ సమాధి స్థితి కూడా నీకు ఒక్కసారి ఒక్క సిట్టింగ్లో కనీసం ఇరవై ఎనిమిది నిమిషాల సమయం నీవు ఒక్క ఆలోచన కూడా లేని స్థితికి చేరుకుంటే ఒక్కసారి నువ్వు సమాధిని పొందినట్లు అవుతావు. మరి నువ్వు తర్కంలోకి వెళ్ళినప్పుడు అక్కడ నీకు ఏది పనిచేస్తోంది? మనస్సే కదా పనిచేస్తున్నది. అంటే ఒక ప్రశ్న, ప్రశ్నకి జవాబు, దానికి మళ్ళీ ఇంకో ప్రశ్న పుడుతుంది. ఇట్లా నీవు ఆ తర్కంలోనే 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 జీవితాన్ని వెళ్ళబుచ్చేస్తావు. మరి సమాధి ఎక్కడ ఎక్కడ నీకు దొరుకుతుంది? కృష్ణమూర్తి తత్వమంతా ఇదే.
కాబట్టి ఆ తర్కంలోకి వెళితే గనుక నువ్వు సమాధిని సాధించలేవు. అది మనస్సు చేత చేయబడే ఏ ఒక్క పద్ధతి కూడా మనస్సుని విలీనం చేయలేదు. కృష్ణమూర్తి యొక్క తత్వం ఇది. నలభై ఏళ్ల నుంచి కృష్ణమూర్తిని అనుసరించినటువంటి వాళ్ళు ఇప్పటికీ ఎక్కడికి చేరలేదు అని మనకి రూఢిగా చెప్తున్నాడు అనమాట. అందుచేతనే నీవు ఏం చేయాలంటే ఆ స్థితిని, ఆ సమాధి స్థితిని, ఆ పూర్ణ చైతన్య స్థితిని, పరమానంద స్థితిని, బ్రహ్మానంద స్థితిని నీవు పొందాలంటే ధ్యానం చేయి. పత్రిగారు అందించిన శ్వాస మీద ధ్యాస. హాయిగా కాళ్ళని పాదాల దగ్గర క్రాస్ చేసుకోవాలి, వేళ్లలో వేళ్ళని పెట్టుకోవాలి, కళ్ళు రెండు మూసేసుకోవాలి. సహజంగా జరుగుతూ ఉన్నటువంటి శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఆలోచనలు వస్తే విడిచిపెట్టాలి. ఆ ధ్యానం చేసే సమయంలో ఏ దేవీ దేవతల రూపాలను ఊహించుకోకూడదు, అట్లాగే ఏ నామాన్ని పలకూడదు. ఆ పలకకుండా ఉన్నప్పుడు ఆలోచన వస్తుంది, మళ్ళీ శ్వాస మీదకి రావాలి, మళ్ళీ ఆలోచన వస్తుంది, మళ్ళీ శ్వాస మీదకి రావాలి. ఈ క్రమమైనటువంటి విధం వల్ల ఆలోచనకి మనస్సుకి ఉండేటువంటి లింక్ వలన ఆలోచన ఆగితే మనస్సు ఆగుతుంది, మనస్సు ఆగితే ఆలోచన ఆగుతుంది. అప్పుడు నువ్వు శూన్యస్థితికి చేరుకుంటావు. ఆ శూన్యం మహాశూన్యం మహాపరిశూన్యం స్థితికి నీవు చేరుకుంటూ క్రమక్రమంగా క్రమక్రమంగా నీవు ఆ సమాధి స్థితిని నీవు చేరుకోగలుగుతావు. ఆ సమాధి యొక్క అనుభూతిని నీవు పొందగలుగుతావు. అట్లాగే ఆ సమాధులు అనేక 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 సార్లు నువ్వు పొందుతూ పొందుతూ వచ్చినప్పుడు సవికల్ప సమాధి నుంచి నిర్వికల్ప సమాధికి వచ్చేసి, అంటే ప్రశ్నలు మిగిలి ఉన్నటువంటి సమాధి స్థితి, ప్రశ్నలే లేనటువంటి సమాధి స్థితి రెండు ఉంటాయి. ఆ ప్రశ్నలే లేనటువంటి సమాధి స్థితికి నీవు చేరుకున్నప్పుడు, ఇంకా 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 చేరుకున్నప్పుడు అప్పుడు నీవు అహం బ్రహ్మాస్మి స్థితికి చేరుకుంటావు. నేనే బ్రహ్మమును అనేటువంటి విషయాన్ని నీవు తెలుసుకోగలుగుతావు. ఆ స్థితికి చేరుకోవాలి నీవు. అందుచేత ధ్యానం అనేది నీకు అత్యంత అవసరమైనది. అట్లాగే ప్రేమ అనేది, ఈ ప్రేమని గురించి విషయాలు తెలుసుకోవాలి అంటే కృష్ణమూర్తి లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోండి, ప్రేమ అంటే ఏమిటి, ఎలా తెలుసుకోవాలి, ఎలా ప్రేమించాలి అనేటువంటివి కనుక అడిగితే, ప్రేమ అంటే ఇట్లా ఉంటుంది, తర్కము చెప్పుకున్నాం కదా, రండి మనం కూర్చుందాం, ఆలోచించుకుందాం, మాట్లాడుకుందాం, విశ్లేషించుకుందాం, ఆ పుస్తకంలో ఏమిచ్చాడు, ఈ గ్రంథంలో ఏమిచ్చాడు, ఆ మూలంలో ఏముంది అనేటువంటివి పట్టుకురండి, పుస్తకాలు పుస్తకాలు రాసేద్దాం, అవన్నీ రాసి ప్రచురిద్దాం, ప్రచురించి అందరికీ పంచిపెడతారు. కానీ అక్కడ ప్రేమ అంటే ఏమిటో తెలియదు. అందుకే ప్రేమించటం అనే దాన్ని అభ్యసించలేరు. అతి సహజ సిద్ధంగా వచ్చేటువంటి ప్రేమ, మీ లోపల నుంచి పొంగి పొర్లేటువంటి ప్రేమ, అవ్యాజమైనటువంటి ప్రేమ, అద్భుతమైనటువంటి ప్రేమ, ఏ బేరసారాలు లేనటువంటి ప్రేమ, ప్రేమ ద్వేషం లేనటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమ, విశ్వజనీనమైనటువంటి ప్రేమ, ఆ ప్రేమను మీరు అభ్యసించలేరు. అందుచేత ఈ ధ్యానము, ప్రేమ అనేవి అభ్యసించబడలేవు. నీవు వానిలో వాటి లోపలికి నీవు ప్రవేశించాలి. అట్లాగే గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం, ఓ చిన్న పిల్లవాడికి ఒక లెక్క చేసేటప్పుడు చక్కగా జవాబును చూసేసుకుంటాడు. జవాబును చూసేసుకుని అక్కడ దాన్ని సరిపెట్టేస్తాడు. ఆ సరిపెట్టేసినప్పుడు అతనికి పద్ధతి తెలియదు, ఏదో ఒక విధంగా సమాధానాన్ని చేరుకున్నాడు. అట్లాగే మరి ఆ చిన్నపిల్లవాడికి మేధస్సుకి సంబంధించినటువంటి విషయాలు కాకుండా హృదయానికి సంబంధించినటువంటి విషయాల్ని మనం బోధ చేయాల్సి ఉంటుంది. మరి పద్ధతుల గురించి మాత్రమే బోధింపబడతారు కానీ ఫలితం గురించి కాదు. అట్లాగే మేధాపరమైనటువంటి వ్యవహారాలు, మానసికపరమైనటువంటి విషయాలు, అప్పుడు మీరు పద్ధతుల్ని మర్చిపోతారు. కాబట్టి మనస్సు అనేది లేనటువంటి స్థితికి నీవు చేరుకుంటూ రావాలి. ఆ చిన్న పిల్లవాడు లెక్కలు చేసేటప్పుడు జవాబు ఎలాగైతే తెలుసుకుని జవాబుకు చేరుతాడు, కానీ నిజమైనటువంటి బోధకులు విధి విధానం చేయకుండా ముందరే మీకు జవాబు తెలిసేందుకు సాయం చేసేస్తూ వస్తారు. కాబట్టి అది సరైనటువంటి క్రమం కాదు. నీవు సరి అయినటువంటి స్థితుల్లోకి రావాలి అంటే కృష్ణమూర్తిని వదిలేయండి, జన్ గురువులు చెప్పేటువంటి దాన్ని విడిచిపెట్టండి. సహసమాధి యోగి దానంతట అదిగా రాదు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే మనం చక్కగా ధ్యానం చేయాలి. ధ్యాన సాధనలో లీనమవుతూ ఉండాలి. శివు శివుడిని తన ప్రేయసి అయిన పార్వతీదేవి అతన్ని ఈ ప్రశ్నల్ని అన్నిటినీ అడుగుతూ ఉంటుందట. శివుడు సరళమైనటువంటి పద్ధతుల్ని ఇచ్చాడు. ప్రశ్న పద్ధతి అక్కడ ఉంటుంది. మీరు సాధించుకోవటానికి, మీరు జీవించుకోవటానికి మీకోసం జవాబు అక్కడ వదిలిపెట్టబడి ఉంటుంది. జవాబు అయితే అక్కడ ఇవ్వబడదు, మీరే సాధించుకోవాలి. మీరు సాధించుకోవటానికి జవాబు అక్కడ విడిచిపెట్టబడుతుంది. జవాబు మీకు ఏదైనా కావచ్చు. కాబట్టి కేంద్రీకరణం అనేది ఒక పద్ధతి కానీ ఫలితం కాదు. ఆ ఫలితము ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. బుద్ధుడి యొక్క స్థితి ఒకలాగా ఉంటుంది. ఆ ఆ ఆ స్థితిని సాధించిన తరువాత ఒకలాగా ఉంటుంది. కృష్ణుడిది మరొకలాగా ఉంటుంది. అట్లాగే ఎంతోమంది ఆ స్థితిని చేరుకున్నటువంటి వాళ్ళ యొక్క స్థితి ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కలాగా ఉంటుంది. కాబట్టి ఎవరి ఫలితం వాళ్ళదే. ఆ విశ్వాత్మకమైనది సాముద్రీయమైనటువంటి అనుభవం అవుతుంది. అప్పుడు ఇంకా కేంద్రం అనేది ఉండదు. ఆ స్థితికి నువ్వు చేరుకున్నప్పుడు, నీవు ఆ విస్ఫోటనం చెందినప్పుడు నీవు విశ్వంలో ప్రతి అణువులోనూ నీవు ఉంటావు. ప్రతి చోట నీకు కేంద్రం ఉండవచ్చు, లేదా నీ లోపల కేంద్రం ఉండవచ్చు, నీ లోపల కేంద్రం లేకపోవచ్చును. మరి ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నకి సుదీర్ఘమైనటువంటి సమాధానాల్ని మనకిచ్చారు. అందులో ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు. సముద్రీయ అనుభూతియే నీకు సరి అయినటువంటిది. మరి మంచుగడ్డ లాంటివాడు అర్జునుడు, కడలి లాంటివాడు కృష్ణుడు. ఎంతో అద్భుతమైనటువంటి విషయాల్ని మనం పంచుకుని ఉన్నాము. మరి వీటి ద్వారా మన జీవితాల్ని మనం చక్కదిద్దుకుందాం. మరి ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ ఎపిసోడ్లో మరొక అధ్యాయంతో మీ ముందుకి నేను వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.